ఇక నెక్స్ట్ ప్రోమోలో పుట్టినరోజు రోజు రానే వచ్చేస్తుంది. అవని అక్షయ పుట్టినరోజుకి రెడీ అయ్యి శేఖర్ కోసం ఎదురు చూస్తూ వాకిట్లో నిలబడి ఉండగా సుజాత వచ్చి ఎవరి గురించి ఎదురు చూస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. బావ గురించి అని చెప్తూ ఉండగా వస్తాడు అన్న నమ్మకం ఉందా అని సుజాత అడుగుతూ ఉండగా ఉందక్క, అందరూ రాకపోయినా తనైతే వస్తాడు అని అవని చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వికాస్ బర్త్డే కేక్లో తను పెట్టబోయే బాంబుని అమర్చి ఆ కేక్ బాక్స్ ని డెలివరీ బాయ్ కి అప్పగిస్తూ ఈ కేక్ డెలివరీ ఇచ్చే అని ఇస్తూ ఉంటాడు. సార్, ఇందులో ఏదైనా ప్రాబ్లం ఉందా అని ఆ బాయ్ అడుగుతూ ఉండగా ప్రాబ్లం కాదు, కేక్ ఉంది అని వికాస్ చెప్పడంతో అతను వికాస్ మాటలు నమ్మేసి ఆ కేక్ ని బండిలో పెట్టుకొని అవని వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటాడు. మరోవైపు పుట్టినరోజు వేడుకలకి రావాల్సిన గెస్టులందరూ కూడా వచ్చేస్తారు. అవని సుజాత అక్షయ కోసం చూస్తూ ఉండగా అక్షయ చాలా అందంగా రెడీ అయ్యి బయటికి వస్తుంది. అవని అక్షయం చూస్తూ సంతోషపడుతూ ఉంటుంది. మరోవైపు కేక్ తీసుకొని డెలివరీ బాయ్ అవని ఇంటికి వస్తూ ఉంటాడు. మరి బాంబు నుంచి అవని అక్షయాని శేఖర్ని తన కుటుంబాన్ని మొత్తాన్ని కూడా అమ్మవారు కాపాడతారా లేక మరెవరు కాపాడతారు అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.